Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం భాగం ఏడు. ఇది శ్రీ రాఖాడీ బాబాకు మాస్టర్ గారికి మధ్య జరుగుతున్న సంభాషణ. అది ఇలా కొనసాగుతుంది. మాస్టర్ గారు శ్రీ రాఖాడీ బాబాని ఇలా అడిగారు, స్వామి ఇక్కడ ఇంత ఒంటరిగా ఉంటే రాత్రి సమయంలో మీకు భయమేదా అని అడిగారు. అప్పటికి కొంచెం మాస్టర్ గారు ఫస్ట్ టైం కదా అక్కడికి వెళ్ళడం, కొంచెం బిడియం అది తగ్గింది, కొంచెం బాబా గారి దగ్గర మాట్లాడడం అలవాటైంది అనమాట. కానీ సహజమైన చాపల్యం తల ఎత్తి ఇలా అడిగారు అన్నమాట, ఇక్కడ ఇంత ఒంటరిగా ఉంటే రాత్రి సమయంలో మీకు భయమేదా అని సహజమైన చాపల్యంతో అడిగారు. అప్పుడు వెంటనే స్వామి ఇలా అన్నారు, ఒంటరితనం ఎక్కడ శివ, ఇక్కడ ఈ చెట్లు పక్షులు నక్షత్రాలు తోడులేవా? ఎక్కడైనా ఎవరికైనా ఆ శివుడే దిక్కు. అక్కడ లోకంలో ఎందరు తోడుగా ఉన్న ఒంటరితనం ఉంటుంది, ఇక్కడ ఈ ఒంటరితనమే మాకు తోడు. అన్ని జీవుల్లోని జఠరాగ్ని ఉంది, అదే అగ్ని ఈ ధుని రూపంలోనే ఉంది. అంటే దాని రూపంలో అన్ని జీవాలు మాకు తోడుగా ఉన్నట్లే కదా అని శ్రీ రాఖాడీ బాబా అన్నారు. శ్రీ రాఖాడీ బాబా జఠరాగ్ని అన్న సంగతి ఎత్తగానే మాస్టర్ గారికి ఇలా అనిపించింది, ఈ రాత్రికి భోజనం ఎలాగానే ఆలోచన కలిగింది. దాంతో కొంచెం కడుపులో ఆకలి అనిపించింది. తర్వాత శ్రీ రాఖాడీ బాబా సాయి రమణానంద కేసు చూస్తే ఇలా అన్నారు, మీరు పొద్దుట ఎప్పుడు భోజనం చేశారో? ఇండ్ల దగ్గర అయితే ఇడ్లీ దోశ వంటివి ఏదో మధ్యాహ్నం టిఫిన్గా తింటారు కాబట్టి ఇక్కడ అవేమీ దొరకవు.
కావాలంటే అవి దొరుకుతాయి. కానీ ఇక్కడికి వచ్చాక కూడా వాటి గురించి ఆలోచించాలా? ప్రతి జీవికి భగవంతుడు సమయానికి ఆహారం ఏర్పాటు చేస్తాడు. కానీ మనుషులు దాంతో తృప్తి చెందక ఇవన్నీ అలవాటు చేసుకుంటారు. అది అలవాటే గాని ఆహారం కాదు. ఇక్కడికి వచ్చాక కూడా నిజమైన ఆకలి వేసినప్పుడు భోజనం గురించి ఆలోచించడంలో తప్పేమీ లేదు. అది భగ అని అది భగవంతుడే అన్ని జీవులకి ఆకలి అనేది పెట్టాడు. ఇంతకు మీకు ఆకలి వేస్తుందా, ఏమైనా తింటారా అని వారిద్దరిని ఉద్దేశించి శ్రీ రాఖాడీ బాబా అడిగారు. అప్పుడు మాస్టర్ గారు కాస్త కుర్ర తరహాలో తొందరపడి ఇలా అన్నారు, ఆకలి వేస్తుందని ఏమైనా పెడితే తింటామని చెప్పారు. అంటే ఏమైనా వారి సన్నిధిలో ఆ సమయంలో అలా భోజనం తింటామని చెప్పిన చెప్పిన చెప్తే వారు ఆ సన్నిధిలో కొద్దిసేపు ఉంచుతారని వారి ప్రయత్నం ఫలించవచ్చని వారి ఆశ. అంతేకాకుండా స్వామి స్వయంగా వండి పెట్టే మహాప్రసాదం వదులుకోవడం వారికి ఎంత మాత్రం ఇష్టం లేదు. ఇప్పుడు శ్రీ రాఖాడీ బాబా ఇలా అన్నారు, ఏమైనా అంటే మీకు ఏమైనా ఆకలి వేస్తుందా, ఏమైనా తింటారా అని అడిగారు కదా. అప్పుడు ఏమైనా పెడితే అయితే వారి సన్నిధిలో కష్టము, వీరికి కష్టం అన్నట్టుగా ఈయన సాయి రమణానంద అన్నారనమాట. బాబా మీకు కష్టం అవుతుంది, మేము వెళ్ళిపోతాం అన్నారు. అంటే బాబా ఇలా అన్నారు, ఇందులో మాకు కష్టం ఏముంది, మీరు నిప్పు నీరు నిప్పు పిండి పెడితే వాటి పని అవే చేసుకుంటే ఏమంటావు శివ అంటూ మాస్టర్ గారి పక్క చూశారు, ఏదైనా సమాధానం చెప్పమన్నట్లు. అప్పుడు ఈయన మాస్టర్ గారు ఇలా అన్నారు, జీవులకు ఆహారం పెట్టుకోవడంలో శివునికి బాధ ఏముంది, ఆయనకి బాధ అయితే అన్ని జీవులు ఎలా బ్రతుకుతాయి అని మాస్టర్ గారు అన్నారు. అప్పుడు స్వామి రాఖాడీ బాబా ఇలా అన్నారు, శభాష్ బేట, బాగా చెప్పు, తినడానికి నీవు సిద్ధంగా ఉన్నావు, ఈ రమణానందుడిలా నీవు మొహమాటం భయము పట్టం లేదు, అదే సరైన పద్ధతి, నీవు చాలా తెలివైన వాడివి, ఎంతో దూరం ఆలోచించి మాట్లాడతావు, నాకు నచ్చావు, ఈశ్వరుని దగ్గర మనకు కావాల్సింది అడిగి తీసుకోవాలి, అలా ఆ చేస్తుంటే ఎప్పుడేం కావాల్సిన అది ఆయన నుండి మనం పొందవచ్చు అని శ్రీ రాఖాడీ బాబా మాస్టర్ గారిని ఉద్దేశించి అన్నారు. వారికి ఇలా అనిపించింది అనమాట. ఆ వారి మా వీరి ఆలోచనకి అంటే శ్రీ రాఖాడీ బాబా మాట్లాడుతున్న మాటలన్నీ శ్రీ మాస్టర్ గారి ఆలోచనకు తగిలేగా ఉన్నాయి. జీవుల్ని పోషించడం ఈశ్వరునికి భా భావ భారమేమీ కాదు అనడంలో వీరి ఉద్దేశం, జీవుల్ని పోషించడం ఈశ్వరునికి భారమేమీ కాదు అనడంలో శ్రీ మాస్టర్ గారి ఉద్దేశం ఏమిటంటే, ఆయన పెట్టిన ప్రసాదం తాగేందుకు నీరు, నిద్రించేందుకు ఆశ్రయం కూడా జీవులకి ఇవ్వడం ఆ శివునికి ప్రీతికరమే అని చెప్పి నెమ్మదిగా ఆ రాత్రికి అక్కడ ఉండడానికి మాకు అవకాశం ఇవ్వమని వారిని నైతికంగా ఒత్తిడి చేయాలని వీరి ప్రయత్నం. కానీ అక్కడ పక్కనే ఉన్న సాయి రమణానంద వీరిని చెయ్యి కొంచెం చేగ చెయ్యి నొక్కి ఏకాంత స్థలంలో వారికి మనం ఇబ్బంది కలిగిస్తున్నాం, నువ్వు ఉంటానని చెప్పకు అని చెప్తున్నారనమాట. ఏమీ మాట్లాడవద్దని సైగ చేస్తున్నారు సాయి రమణానంద ఈ మాస్టర్ గారు.
ఆ, ఈయన చేయి గట్టిగా నొక్కారు, ఏమి మాట్లాడవద్దు, ఆయనకి ఇబ్బంది కలిగిస్తాం, మనం ఇక్కడ తింటామన్నా ఉంటామన్నా అని అన్నారు. తర్వాత అప్పుడు మా రాకాడి బాబాని చూసి ఇలా అన్నారు, మాకేమీ ఆకలిగా లేదు, ఈ పూటకు మేము ఇంకేమి తినలేము అన్నారు. స్వామి తల అడ్డంగా ఊపుతూ అలా మాట్లాడడం తప్పు అన్నట్లుండి ముక్కుపై వేలు వేసుకొని మరేమి మాట్లాడవద్దని సైగ చేశారు. సాయి రమణానంద్ మాత్రం ఇలా అన్నారు, ఇంత రాత్రి అయిపోయింది, బాగా చీకటి పడింది, మీరు ఈ చీకట్లో గణేష్పురి ఎలా వెళ్తారు అని ఈయన సాయి రమణానందను ఉద్దేశించి మాస్టర్ ఈయన బాబా అన్నారనమాట. ఇంత రాత్రి అయిపోయింది, బాగా చీకటి పడింది, ఇప్పుడు మీరు ఈ చీకట్లో గణేష్పురి ఎలా వెళ్తారు అని ఆ, సాయి రమణానందను ఉద్దేశించి అన్నారు. అప్పుడు రమణానంద ఎంతగానో కొంచెం జంకుతూనే ఇలా అన్నారు, మీరు అనుమతిస్తే ఇక్కడే ఒక మూల కూర్చుంటాం, తెల్లవారుగానే మేము వెళ్ళిపోతాము అంటూ నసిగారు. వెంటనే స్వామి అంగీకరించినట్లుగా ఇలా అన్నారు, అంగీకరించారు. ఇలా అన్నారనమాట, శివ ఇక్కడికి రావడం, ఇక్కడ ఉండడం, వెళ్ళిపోవడం అంతా మీ ఇష్టంలాగా ఉంది. రాత్రి సమయాల్లో ఇక్కడ ఎవరు ఉండడానికి వీల్లేదు, ఎవరి తావుకు వాళ్ళు వెళ్ళిపోవలసిందే. అయినా బాలశివునికి తినడానికి ఏమైనా పెట్టకుండా పంపివేస్తే ఆ సాయినాథుడు వారు ఒప్పుకోరు. కొంచెం పిండి ఉడకబెడతాను, తినేసి వెళుదురు గాని అంటూ ఒక అల్యూమినియం పాత్ర కడిగి అందులోనే కొంచెం పిండి, నీరు, బెల్లం వేసి దాన్ని కాస్త దుని మీద పెట్టారు. స్వామి వారికి శ్రమ కలిగిస్తున్నందుకు శ్రీ సాయి రమణానంద ఎంతగానో భయపడ్ భయపడ్డారు, భయపడి బాధపడ్డారు. ఇంకా ఇలా అన్నారనమాట, స్వామి మా కోసం తమరేమి శ్రమ తీసుకోవద్దు, మీరు సెలవిస్తే ఎలాగో ఒకలాగా వెళ్ళిపోతాము అంటూ ఆయన లేచి మాస్టర్ గారిని కూడా లేవమని అన్నారనమాట. కానీ మాస్టర్ గారు మాత్రం అక్కడి నుంచి లేవలేదు. ఏదో ఒక వంక మీద అక్కడ కొంచెం పొద్దు గుంకితే ఆ రాత్రికి అక్కడే ఉండిపోనిస్తారని మాస్టర్ గారి ఆశ. ఓం నారాయణ ఆది నారాయణ.